Hello hi friends, welcome to Dheevi channal. First time కనుక వీడియో చూసినట్లయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు శనగపప్పుతో వడలు చేస్తున్నాను. ముందుగా మిక్సీ గిన్నె తీసుకొని అందులోకి 3 గంటల పాటు నానబెట్టిన శనగపప్పు వాటర్ తీసేసి వేసుకోవాలి. ఇలా శనగపప్పును వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక పావు స్పూను పసుపు వేసుకోవాలి. అలాగే హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. అలాగే 1 స్పూన్ కారం వేసుకోవాలి. వీటన్నింటిని వేసిన తర్వాత ఫ్రెష్గా కడిగిన కరివేపాకును కూడా వేసుకోవాలి. వీటన్నింటిని మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టిన తర్వాత మనకు పేస్ట్ ఇలా రెడీ అవుతుంది. దీన్ని పక్కన పెట్టేసుకొని బాండి పెట్టి గ్యాస్ పైన అది వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కేసరికి మనము ముందుగా రెడీ చేసుకున్న వడల మిశ్రమాన్ని రౌండ్గా చేసుకొని తర్వాత చేయికి ఆయిల్ అప్లై చేసుకొని వడల్లాగా రెడీ చేసుకోవాలి. ఇలాగ రెడీ అయిన వడల్ని ఆయిల్లో వేసేసుకోవాలి. ఇలాగ ఒక్కొక్కటి వడల్లాగా చేసుకోవాలి. చేసుకొని ఆయిల్లో వేసుకోవాలి. చేతికి ఆయిల్ కంపల్సరీగా అప్లై చేసుకొని చేయాలి, లేకుంటే వడపిండి చేయికి అంటుకోపోతుంది. అలా అంటుకోవద్దనుకుంటే ఆయిల్ పెట్టుకోవాలి, లేకుంటే వడ చేస్తుంటే కరెక్ట్గా రాదు మనకు. అన్నీ ఇలాగే చేసేసుకోవాలి. ఇలా ఒకదాని తర్వాత ఒకటి చేసిన తర్వాత మనకు ఆయిల్లో ఎన్ని పడితే అన్నీ వేసుకోవాలి. వీటిని టర్న్ చేస్తూ ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు చేసుకోవాలి. కొంచెం కొంచెం మనకు కలర్ రావడం స్టార్ట్ అయింది. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాయి వడలు, రెడీ అయిపోయాయి. ప్లేట్లోకి తీసేసుకోవాలి. అలాగే ఇంకొక వాయి కూడా సేమ్ వడలు చేసుకొని ఆయిల్లో వేసుకుందాం. ఇలా చేసేసుకోవాలి ఒకదాని తర్వాత ఒకటి. చేసిన తర్వాత వీటిని కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించాలి. కొన్ని ఫాస్ట్గా వేసిన వడలు త్వరగా వేగిపోయాయి, వాటిని తీసేసుకుందాం పక్కన. వీటిని తీసేసుకొని మిగతా వాటిని కూడా ఆయిల్లో వేయించుకోవాలి. ఇవి కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి.
ఇలా వచ్చిన వాటిని తీసేసుకోవాలి. సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకొని సర్వ్ చేసుకుంటే మనకు వేడివేడిగా ఎంతో టేస్టీగా ఉండే శనగపప్పు వడలు రెడీ అయిపోతాయి. కరివేపాకు వేయడం వలన ఈ వడలకు ఇంకొంచెం టేస్ట్ ఎక్కువ వస్తుంది. Thank you for watching.